Okay, ready sir.
BMM convention hall ఉంటారు. సో ధన్యవాదాలు సార్. మీరు తెలుగుదేశం పార్టీకి కీలక నేత.
ప్రొద్దుటూరులో కళ్యాణ మండపాలు అవసరం ఉంది. ఎందుకంటే మంచి కళ్యాణ మండపం ఉండాలా, మేమందరము బాగా బాగా దండిగా ఎంతైనా ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేయాలనే పరిస్థితులు కాలం వచ్చింది. కాలానుగుణంగా సోఫిస్టికేటెడ్గా ఈ కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. అత్యంత ఆధునికమైన వసతులతో కళ్యాణ మండపాలు 3-4 కళ్యాణ మండపాలు పెద్ద పెద్ద ఉన్నాయి ప్రొద్దుటూరులో. కాబట్టి ప్రజలు కోరుకుంటున్నారు, మంచి కళ్యాణ మండపంలో ఉండాలి, డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టాలా, బాగా పెళ్లి చేయాలా, అందరినీ పిలిచాలా, మంచి భోజనాలు పెట్టాలా, అందరూ ఘనంగా పెళ్లి చేసినారని అనుకోవాలనే పరిస్థితుల్లో ప్రజల అభిప్రాయం ఉంది. బేపారి BMM convention hall, Bepari Mamumiya అని వారి బాబుమియా మహమ్మదియా భార్య సంతానం అందరూ కలిసి 100 మంది ఉన్నారు. వీళ్ళందరూ చిన్న పెద్ద అందరూ మొత్తం కలిపితే 100 మంది ఉన్నారు. ఆ 100 మందికి సరిపోయే పరిస్థితుల్లో బేపారి మామూమియానే ఆస్తులు ఈ పొలాలన్నీ కూడా సంపాదించి వీరందరి భవిష్యత్తు బాగుండాలన్న మంచి ఆలోచనతో ఇవన్నీ ఆయన కష్టార్జితంగా వచ్చినట్టు ఇవన్నీ. ఆయన సంపాదించిన భూముల్లోనే వీళ్ళందరూ ఇటుకల ఫ్యాక్టరీలు కానీ, కళ్యాణ మండపాలు కానీ, సినిమాలు కానీ కట్టుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందినారు. మరి ఆర్థికంగా కష్టపడుతున్నారు కాబట్టి దేవుడు చల్లగా చూస్తున్నారు కాబట్టి అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి కళ్యాణ మండపాలు అవసరాలు ప్రొద్దుటూరులో బాగా ఉన్నాయి. అత్యంత ఆధునికమైన పరిస్థితుల్లో కళ్యాణ మండపాలు చాలా బాగుంది. మేమందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, కళ్యాణ మండపం చాలా చక్కగా ఉంది బాగా అని. కాబట్టి భవిష్యత్తులో ఎవరైనా కూడా కష్టపడి పైకి వచ్చే వాళ్ళని కూడా చేతికి చేయూతను అందించాలి. అందరూ కూడా సమానంగా ఉండాలా, అందరూ మనతో పాటు ఉండాలా, మనము అందరితో పాటు ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మనం అందరం ముందుకు నడవాలని, ఈ భవిష్యత్తులో ఇంకా ఇంకా ప్రొద్దుటూరు పట్టణంలో ఇంకా ఎన్నో కళ్యాణ మండపాలు వచ్చి ప్రజల అవసరాలు తీర్చే విధంగా ఉండాలని కోరుకుంటూ కొత్తగా కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేసిన బేపారి బషీర్ వాళ్ళ కుటుంబానికి, స్వర్గీయ బేపారి మామూయ కుటుంబానికి వాళ్ళందరూ కూడా స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు స్వర్గంలో ఉండి ఇవన్నీ చూస్తూ ఉంటారు. కాబట్టి మంచి కళ్యాణ మండపాన్ని నిర్మించిన దానికి బేపారి వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరూ కూడా అభివృద్ధి చెందాలా, ప్రొద్దుటూరు పట్టణం ముందర ఇంకా పెద్దగా విస్తరణ చెందాలా, అందరూ బాగుండాలా, మనము బాగుండాలని కోరుకోవాలని అందరూ కూడా దైవాన్ని ప్రార్థన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బేపారి బషీర్ అహ్మద్ వారి కుటుంబం నుంచి ఒక ప్రొద్దుటూరు పట్టణానికే వంట విధంగా ఈ BMM convention తీర్చిదిద్దడము చాలా మంచి పరిణామము. ఇటువంటి వ్యాపార అభివృద్ధి చేసే కార్యక్రమం అయితే ఆ పట్టణం కానీ నగరం కానీ ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఎంతో మంచి అవకాశం ఏర్పడుతుంది. వ్యాపారి బషీర్ అహ్మద్ గారి కుటుంబం ముందు నుంచి కూడా వారి పేరులోనే ఉన్నది వ్యాపారి అని, వ్యాపారస్తులు అని చెప్పి అంచెలంచెలుగా ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా తమదైన శైలిలో ఏదో వాళ్ళ శక్తి కొద్ది చేతనైతే సాయం చేయడము, అందరికీ మంచి కోరడము, ముందు నుంచి కూడా వాళ్ళు అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ భారతదేశంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు సినిమా రంగంలో రాణించడం జరిగింది. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణానికి ఒక గర్వకారణం మంచి కళ్యాణ మండపం అభివృద్ధించినందుకు ఈ కళ్యాణ మండపం వీరి వ్యాపార అభివృద్ధి 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ ఆ దేవుడు వాళ్ళకు ఆశీస్సులు ఆశీర్వాదాలు కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బషీర్ కుటుంబం మా గ్రాండ్ ఫాదర్ కుటుంబం నుంచి ఒక కుటుంబ సభ్యులుగా మేమందరము కలిసిమెలిసి ఉండేవాళ్ళం. వాళ్ళంటే మేమన్నా వాళ్ళకి అంత గౌరవం, వాళ్ళన్నా కూడా మాకు అంత గౌరవం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వాళ్ళతో సంబంధాలు ఉన్నాయి. నేను స్కూల్కు 7th class చదివేటప్పటి నుంచి వచ్చి పోయేవాళ్ళము. ఆ మెయిన్ రోడ్ మీద ఫస్ట్ స్థలం ఉండేది, ఇప్పుడు హాల్ కట్టింది, ఇప్పుడు కాంప్లెక్స్ కట్టారు. అప్పుడు ఆడ పూల తోట ఉండేది. ఆ తోటకాడికి వచ్చి వాళ్ళ దగ్గర కాన్వెంట్ స్కూల్కి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నిలబెట్టి అక్కడ నీళ్లు తాగిపోయేవాళ్ళం. చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ కుటుంబం నన్ను ఈరోజు ఈ ప్రోగ్రాంకి పిలిచినందుకు బషీర్ గారి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చాలా కష్టపడి ఈ బైపాస్ రోడ్డే బషీర్ గారి సొంతం అన్నట్టుగా ఇప్పుడంతా ఆయన అన్నదమ్ములు కానీ కుటుంబ సభ్యులు కానీ ఒక వృద్ధిలోకి తెచ్చి వాళ్ళకి ఆస్తి ఏర్పరిచింది బషీర్ గారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలందరము. ఇంత మంచి ఫంక్షన్ హాల్ కట్టినందుకు వాళ్ళకు ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా అభివృద్ధి చెందాలని వాళ్ళ కుటుంబం అంతా, ఈ కళ్యాణ మండపం కూడా ఇంకా ఆర్థిక అభివృద్ధిని వాళ్ళకు సమకూర్చి మంచి భవిష్యత్తు తీయాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కళ్యాణ మండపానికి దాదాపుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఏదో సింపుల్గా ఏర్పాటు చేశారులే అని అనుకుంటే ఇక్కడ వచ్చిన తర్వాత చాలామంది మిత్రులు కనపడడం జరిగింది. వాస్తవంగా మనం గమనించినట్లయితే ఇంతకుముందు ప్రొద్దుటూరు పట్టణంలో ఏదో 4-5 కళ్యాణ మండపాలు ఉండేవి. అయితే ప్రొద్దుటూరు పట్టణము ఎక్కువ ప్రజలతో, కార్లతో, మోటార్ సైకిళ్లతో, వెహికల్స్తో నిండిపోయి ఉంది. అక్కడ ఏదైనా కూడా కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకున్నా కూడా చాలా పార్కింగ్ ప్రాబ్లం కానీ ఇబ్బందికర పరిస్థితులు అయితే చాలా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా ఊళ్ళలో కూడా, అదే మరి మన ఊళ్ళో కూడా, ప్రొద్దుటూరు పట్టణంలో కూడా టౌన్లో చేసుకుంటే ఇబ్బందికరంగా ఉంటుంది. ఊరి బయట ప్రశాంతంగా ఉన్నటువంటి చోట ఒక కళ్యాణ మండపాన్ని కడితే అక్కడ పార్కింగ్ ప్రాబ్లం కానీ లేక ఇతరత్ర సమస్యలు ఏమాత్రము ఉండవు, ట్రాఫిక్ సమస్యలు ఉండవు అని చెప్పి వీళ్ళు ఇక్కడ ఒక కళ్యాణ మండపం, ఇంతకుముందు ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కూడా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడము, అదేవిధంగా చక్కగా పక్కనే డైనింగ్ హాలు, కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఈ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది.
ప్రొద్దుటూరు పట్టణంలో జనాభా బాగా పెరిగిపోయింది. అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి. సౌకర్యవంతంగా స్నేహితులను, బంధువులను పిలుచుకొని కార్యక్రమాలు చేసుకోవాలంటే వసతులు లేవు. అటువంటి పరిస్థితిలో బేపారి బషీర్ అహ్మద్ గారు జామియా మసీద్ స్థలంలో ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ అని కమిటీ ద్వారా ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు ప్రజల చాలా సౌకర్యం చేసినారు. అదే కాకుండా ఇప్పుడు వాళ్ళ సొంత వాళ్ళ వారసులకు గౌస్ బాషా గారు ఒకటి, హారిఫుల్లా ఒకటి, రెండు ఫంక్షన్ హాల్ వాళ్ళ కుటుంబంలోనే. ఈ ఫంక్షన్ హాల్ ఏ వ్యాపారం చేసుకున్నా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఫంక్షన్ హాల్ అనేది ప్రొద్దుటూరుకి అందరికీ సౌకర్యార్థం. డబ్బు ఖర్చు పెట్టి ఏదైనా మంచి ప్రోగ్రామ్ చేసుకుని అందరి బంధువులు అందరిని పిలుచుకుందామంటే మంచి ఫంక్షన్ హాల్ లేక ఇబ్బంది పడుతున్నారు చాలా సార్లు, చాలా ఊళ్ళలో. అటువంటి దేవుని దయ వల్ల ప్రొద్దుటూరులో నాకు తెలిసి ఒక 20 ఫంక్షన్ హాల్ ఉన్నాయి. దాంట్లో చాలా చాలా అందంగా తీర్చిదిద్ది dining hall, function hall, parking place ఏర్పాటు చేసి ఈరోజు బేపారి బషీర్ గారి వంశస్థులు ఒకటి కాదు, రెండు కాదు, రేపు కూడా ఒకటి ఓపెనింగ్ ఉంది. 3 ఫంక్షన్ హాల్ వాళ్ళ కుటుంబంలోనే పెట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబానికి పేరు తెచ్చి పెట్టండి కాకుండా ప్రొద్దుటూరులో ప్రజలందరికీ సౌకర్యం. కాబట్టి మనం అందరము వాళ్ళు ఇప్పుడు అమీర్ బాబు గారు చెప్పినట్టు బేపారి అని వాళ్ళ వంశంలోని పేరు ఉంది, బేపారి అని. ఈ ఫంక్షన్ హాల్ వాళ్ళు చేసే వ్యాపారాన్ని దినదినం అభివృద్ధి చెందుతూ వాళ్ళు ప్రజల శ్రేయస్సు, ప్రజల క్షేమం కూడా కోరుకుంటూ బాగుండాలని చెప్పి నేను ఆ దేవుడిని కోరుకుంటూ, అన్నింటిలో ముఖ్యము మా MLA గారు వరదరాజరెడ్డి గారు ఆశీర్వాదం వాళ్ళకు ఎప్పుడు నుంచో ఉంది. నేను 40 ఏళ్ళ నుంచి చూస్తున్నాను. 40 ఏళ్ల నుంచి కూడా వరదరాజరెడ్డి గారి ఆశీర్వాదం ఉంది. ఆయన ఉన్నందుకు కూడా వాళ్ళ కుటుంబానికి ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.